అందరికీ షలోమ్ అండి. ఈ సమయంలో నేను రిజర్వేషన్స్ ఇన్ India అనే టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా ఎక్కువగా దేవుని వాక్యం డిస్కస్ చేయడానికి ఇష్టపడుతుంటాను. కాకపోతే ఈసారి సామాజిక అంశమైనటువంటి రిజర్వేషన్స్ అనే దాని గురించి డిస్కస్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే సమాజంలో ఈ రిజర్వేషన్స్ గురించి ఎన్నో తప్పుడు అవగాహనలు అనేవి ఉన్నాయి. కాబట్టి నేను పరిశీలించినంతలో reservations in India and why, ఇండియాలో రిజర్వేషన్లు ఉన్నాయి, అవి ఎందుకు, దానివల్ల ఎవరికైనా ఎక్కువగా మేలు జరుగుతుందా, లేదు రిజర్వేషన్స్ వల్ల ఎవరైనా నష్టపోతున్నారా అనే విషయాల గురించి వివరించాలనుకుంటున్నాను. అసలు రిజర్వేషన్స్ ఇన్ India, భారతదేశంలో రిజర్వేషన్స్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, అసలు రిజర్వేషన్ అంటే ఏంటి, అది అసలు రిజర్వేషనా లేకపోతే మరి ఏదైనా అనే దాని గురించి నేను నా పరిశీలన ప్రకారం వివరించాలనుకుంటున్నాను. మనందరికీ తెలిసిందే, భారతదేశంలో వర్ణ వ్యవస్థ అనేది ఏర్పడడం, దాని కారణంగా ప్రజలను వివిధ వర్ణాలుగా వర్గీకరించడం, ఆ తర్వాత కాలక్రమేణా డిస్క్రిమినేషన్ అంటే వివక్ష, కుల వివక్ష అనేది సమాజంలో ఏర్పడడం, కొన్ని వర్గాల వారు, కొన్ని కులాల వారు విచక్షణకు గురై, అణచివేతకు గురై, అన్టచబిలిటీ అంటే అంటరానితనం అనేది సమాజంలో ఏర్పడడం, కొన్ని వేల ఏండ్ల పాటు, కొన్ని వేల సంవత్సరాలు ఈ ఉన్నతమైన కులాలకు చెందిన వారు నిమ్న జాతుల్ని అణచివేస్తూ వారిని బానిసలుగా ఉపయోగించుకుంటూ వారిని చాలా హీనంగా చూసేటివారు. సో అలా కొన్ని వేల ఏండ్ల పాటు, వేల సంవత్సరాల పాటు ఈ తక్కువ కులాలకు చెందిన వారు ఆధిపత్య కులాలకు చెందిన వారి ఈ ఆధిపత్యానికి బానిసలై వేల సంవత్సరాలు ఆ విధంగానే మన భారతదేశంలో జీవించారు. సో నవీన భారతదేశం ఏర్పాటు సమయంలో ఈ అన్ని విషయాలను గమనించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్స్ని అధికారికంగా అమలు చేయాలని ఆయన రూపొందించారు. అది కూడా కొన్ని సంవత్సరాలకు మాత్రమే. అయితే ఆయన అభిప్రాయం ఏంటంటే, ఈ సమానత్వాన్ని అంటే ఈక్వాలిటీని మనం ఒక చట్టబద్ధత చేయనంత వరకు కూడా సమానత్వము అనేది ఒక ఫిక్షన్, అంటే ఒక కల భ్రమగానే మిగిలిపోద్ది అని ఆయన అభిప్రాయపడ్డారనమాట. అంటే ఈ సమానత్వం అనే అంశాన్ని మనం చట్టం చేయటం ద్వారానే దాన్ని అమలుపరచగలం అని ఆయన భావించారు. ఎందుకంటే అలా చట్టం చేయకపోతే బలమైన వారు, బలమైన వర్గాల వారు బలహీనుల్ని అణచివేసి సమాన హక్కులు అందకుండా చేసే అవకాశం 100కి 100% ఉంది కాబట్టి. ఆయన దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమాన హక్కులు అనుభవించాలని, సమానత్వాన్ని చూడాలని ఆయన కోరుకుని ఈ యొక్క రిజర్వేషన్ సిస్టమ్ అనే వ్యవస్థను ఆయన ప్రపోజ్ చేశారు. అంటే నేనంటాను దీన్ని రిజర్వేషన్ అని అన్ను. ఎందుకనంటే రిజర్వేషన్ అంటే ఏంటి? ఎగ్జాంపుల్, ఒక 100 మంది జనం ఉంటే 100 మందిలో కేవలం 10 మందికి మాత్రమే సమానమైనటువంటి సౌకర్యాలు ఉండి, ఫెసిలిటీస్ ఉండి, హక్కులు ఉండి, మిగిలిన 90 మందికి అవి లేకపోతే కనుక దాన్ని రిజర్వేషన్ అని చెప్పవచ్చు మనం. కేవలం ఆ 10 మందికి మాత్రమే దానిని ఆపాదించి వారికి మాత్రమే కల్పించడం ద్వారా వారికి మాత్రమే మనం రిజర్వ్ చేస్తున్నట్టు అవుతుంది. మిగిలిన 90 మందికి కూడా ఆ సదుపాయాలు అనేవి అందలేవు. అంటే మిగిలిన వారికి లేనటువంటి సదుపాయాలు పర్టికులర్గా కొంతమందికి మాత్రమే కలిగి ఉండడం అనేది ఇవ్వటం లేదు, మనం ఇవ్వటం అనేది రిజర్వ్ చేస్తున్నట్టు అవుతుంది అనమాట. అలా కాకుండా ఈక్వాలిటీ అంటే సమానత్వం అనే అంశం పరంగా ఆలోచిస్తే భారతదేశంలో 100% జనాభా ఉన్నారనుకుంటే మనం ఆ 100%లో ఏ ఏ వర్గాల వారు ఎంతెంత శాతం ఉన్నారు అని ఆలోచిస్తే ఇంచుమించుగా ఓబీసీలు 52%, ఎస్సీలు 15%, ఎస్టీలు 7.5%, ఓసీలు ఇంచుమించుగా 22.8% లేదు 22% దగ్గర దగ్గర అనుకుంటే జనాభా ప్రకారం ఆ విధంగా అంతంత శాతం ఉన్నారు జనాభా ఇండియా డెమోగ్రాఫిక్ చూసుకుంటే. మరి ఈ 100% జనాభా, ఈ 100%లో జనరల్ వాళ్ళు 22.8 అనుకుంటే, ఓబీసీ 52 అనుకుంటే, ఎస్సీ 16.6, ఎస్టీ 8.6 అనుకుంటే అప్రాక్సిమేట్గా వీరికి సమానత్వ హక్కు కల్పిస్తే ఎలా ఉంటుంది అంటే, సమానత్వ హక్కు అంటే రాజకీయాల్లో అవ్వచ్చు, ఉద్యోగాలు అవ్వచ్చు, విద్యలో అవ్వచ్చు, లేదు ఎంప్లాయ్మెంట్లో అవ్వచ్చు, ఇంకా ఏదైనా ప్రభుత్వ పథకాలు అవ్వచ్చు. ఎందులో అయినా సమానత్వ హక్కును మనం కలిగించాలంటే ఆ జనాభా తగ్గట్టు, జనాభా నిష్పత్తికి తగ్గట్టు మనం వారికి వాటిని కేటాయించాల్సి ఉంటుంది. అయితే ఈ రిజర్వేషన్స్ అనే అంశం గురించి మాట్లాడితే ఎవరెవరికి రిజర్వేషన్స్ ఎలా ఇచ్చారు, ఎంతెంత ఉన్నాయని చూస్తే ఓబీసీలకి 26.7%, ఎస్సీలకి 14.9%, ఎస్టీలకి 7.4% రిజర్వ్ చేశారు. ఓబీసీలు యాక్చువల్గా వాళ్ళు ఉన్న జనాభా 52% ఉన్నారు. కానీ వారికి ఇచ్చినటువంటి రిజర్వ్ చేయబడినటువంటి పోర్షన్ ఎంతంటే 26.7. ఎస్సీల జనాభా 16.6% ఉంటే వారికి రిజర్వ్ చేయబడింది 14.9%. ఎస్టీలు 8.6% ఉంటే వారికి రిజర్వ్ చేయబడింది 7.4%. రెస్ట్ మిగిలిన 51% జనరల్ కేటగిరీగా ఉన్నది. కానీ ఈ జనరల్ కేటగిరీ పీపుల్ వారి యొక్క పాపులేషన్ చూస్తే 22.8% మాత్రమే. కానీ జనరల్ కేటగిరీలో రిజర్వ్ చేయబడింది 51%. అంటే ఇక్కడ మనం గమనిస్తే 22.8% ఉన్న జనరల్ కేటగిరీ వారికి 51% జనరల్ కేటగిరీలో ఇది రిజర్వ్ చేయబడి ఉంది, లేదు కేటాయించబడి ఉంది. ఎందుకని అంటున్నానంటే ఓబీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ క్యాస్ట్లోనే వర్గాల్లోనే వారు పోటీ పడడం, అప్లై చేయడం జరుగుతుంది. కానీ జనరల్ కేటగిరీలోకి వెళ్ళి అప్లై చేయడం అనేది సాధారణంగా జరగనటువంటి విషయం. అది చాలా వెరీ లో పర్సెంట్ అన్నట్టు, బిలో 1% కూడా ఉండకపోవచ్చు. నేనంటాను జనరల్ కేటగిరీ వారే మిగిలిన ఓబీసీ, ఎస్సీ, ఎస్టీల కంటే ఎక్కువ రిజర్వేషన్స్ని లేదు ఈక్వాలిటీని అనుభవిస్తున్నారని చెప్తాను. ఎందుకంటే వాళ్ళు ఉన్న జనాభా 22.8%, కానీ జనరల్ కేటగిరీ 51% అంటే మోర్ దెన్ 2 టైమ్స్ అనమాట వాళ్ళు అనుభవిస్తుంది. కానీ ఇక్కడ ఓబీసీలు 52% జనాభా ఉంటే వాళ్ళకి కేటాయించబడింది 26.7% మాత్రమే. అంటే వాళ్ళు ఎంత నష్టపోతున్నారు? దాదాపుగా 50% వాళ్ళు వాళ్ళ జనాభా ప్రకారం నష్టపోతున్నారు. అంటే 52% ఉన్న జనాభాకి కేవలం 27.7% మాత్రమే కేటాయించబడింది, రిజర్వ్ చేయబడింది. కాబట్టి ఇక్కడ వీటిని మనం రిజర్వేషన్స్ అనే కంటే ఈక్వాలిటీ రైట్స్ అని చెప్పవచ్చు అనమాట. దీన్ని యాక్చువల్గా రిజర్వేషన్స్ అని మాత్రం అనకూడదు నా పరిశీలనలో. ఎందుకంటే ఇక్కడ మనం అవలంబిస్తుంది ఏంటి? సమానత్వం, సమానంగా పంచాలి, సమానంగా ఇవ్వాలి, ఎవరో బలవంతులు మాత్రమే దాన్ని అనుభవించకూడదనే ఉద్దేశంతో సమానత్వ హక్కుని మనం ఇవ్వాలనుకుంటున్నాం ఇక్కడ. కాబట్టి వీటిని రిజర్వేషన్స్ అనే కంటే సమానత్వం అనాలి. అంటే చూడండి, ఎస్సీ జనాభా 16.6 ఉంటే వారికి ఉన్నటువంటి రిజర్వ్ చేయబడిన 14.9. అంటే 16.6% ఉన్న జనాభాకి 14.9% రిజర్వ్ చేయడం అనేది ఈక్వాలిటీ, సమానత్వ హక్కుల్లో సమంజసం అది. అలాగే 8.6% ఉన్న ఎస్టీలకి 7.4% రిజర్వ్ చేయడం అన్నది సమానత్వం అది. వారికి ఏమీ ఎక్కువ ఇవ్వట్లేదు, తక్కువ ఇవ్వట్లేదు, వారి వారి జనాభా తగ్గట్టు రిజర్వ్ చేయబడ్డారు. ఇంకా కొంచెం పర్సంటేజ్ తక్కువే రిజర్వ్ చేయబడింది. కాబట్టి దీన్ని సమానత్వపు హక్కు అనాలి తప్పితే రిజర్వేషన్స్ అని అనకూడదు. ఎందుకంటే కేవలం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు మాత్రమే ఇక్కడ రిజర్వ్ చేయబడట్లేదు. లేదు గవర్నమెంట్ జాబులు కానీ, ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు కానీ, ఇతరత్ర అవకాశాలు కానీ కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మాత్రమే లేవు, ఓసీలకు కూడా ఉన్నాయి. అది మోర్ దెన్ 2% ఛాన్సెస్ ఉన్నాయి అవి. కాబట్టి ఇక్కడ అవలంబిస్తుంది ఏంటంటే సమానత్వ హక్కు మాత్రమే.
కానీ అక్కడ ఎందుకు పర్టికులర్గా రిజర్వ్ చేయబడింది అని అంటే, బలవంతులు, డబ్బున్నవారు ఈ బలహీనుల్ని అణచివేసి వారికి అందాల్సినటువంటి సమానత్వపు హక్కుల్ని వారికి చేరకుండా కాజేస్తారని ఈ ఈక్వాలిటీని ఒక రైట్ కింద తీసుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన ఇలా వర్గాల వారీగా రిజర్వేషన్స్ పెట్టడం అనేది జరిగిందనమాట. అంతేగాని ఇక్కడ ఏ ఒక్కరికో అన్యాయం జరగడం కానీ నష్టం జరగడం అనేది కానీ ఇక్కడ జరగడం లేదు. లేదు ఆయన ఏదో ఒక వర్గానికి మాత్రమే ఎక్కువ బెనిఫిట్ చూపించారు అనే విధంగా ఎక్కడా ఉండదు. ఒకవేళ ఆయన నిజంగా ఒక వర్గాని వారికి బెనిఫిట్ చూపించాలి, పార్షియాలిటీ ఉండి ఉంటే కనుక ఎస్సీలకి 16.6% ఉన్న జనాభా ఉన్న ఎస్సీలకి 14.9% రిజర్వేషన్ మాత్రమే పెట్టాడు. ఒకవేళ ఆయనకి ఎస్సీల మీద అంత పార్షియాలిటీ ఉంటే 30% రిజర్వ్ చేసేయచ్చు కదా. ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు, ఎడ్యుకేషన్లో కానీ గవర్నమెంట్ పథకాల్లో కానీ కేవలం 15% ఉన్న ఎస్సీలకి 30%, 40% లేదా 50% రిజర్వ్ చేసేయచ్చు కదా అంత పార్షియాలిటీ ఉంటే ఆయనకి. ఇక్కడ వాస్తవంగా నష్టపోతుంది ఎవరు? ఓబీసీలు, బీసీలు. 2.5 రెట్లు బెనిఫిట్ పొందుతుంది ఎవరు? General category. కాబట్టి ఆయన సమానత్వ హక్కును అందరికీ చేరాలి, అందించాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి వ్యవస్థ ఇది. దీన్ని రిజర్వేషన్స్ అనాలా, సమానత్వం అనాలా? నా కోణంలో నేను దీన్ని సమానత్వం అని సంబోధిస్తాను. కొంతమంది అంటుంటారు, ఎందుకు ఎస్సీ ఎస్టీలకి తక్కువ మార్కులకే జాబ్స్ వచ్చేస్తున్నాయి అంటుంటారు. ఈ జాబ్స్ అనేవి తక్కువ మార్కులకే వాళ్ళకి రావటం కాదు, కానీ ఆయా క్యాస్ట్లో ఉన్నటువంటి కాంపిటీషన్ ఆధారంగా కట్ ఆఫ్ అనేది నిర్ణయించబడుతుంది. అంటే ఎస్సీ కేటగిరీలో లేదా ఎస్టీ కేటగిరీలో లేదా బీసీ, ఏబీసీడీ కేటగిరీలో ఆయా వర్గాల్లో ఉన్నటువంటి జనాభా ఆధారంగా, ఆ వర్గాల్లో ఉన్నటువంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ ఆధారంగా, నెంబర్ ఆఫ్ పీపుల్ ఎవరైతే అటెండ్ అయ్యారు ఎగ్జామ్కి, అందులో మెరిట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారనే ఆధారంగా, ఎంతమంది బాగా చదువుకున్నారు, ఎంతమంది పరీక్ష రాస్తున్నారు, ఎంతమంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు, వారి పాపులేషన్, ఇవన్నీ బేస్ చేసుకుని, ఇవన్నీ ఆధారమై వారు ఎగ్జామ్ రాసినప్పుడు అందులో ఉన్న ఆయా వర్గాల్లో ఉన్నటువంటి కాంపిటీషన్ ఆధారంగా ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసేటువంటి బోర్డు వారు కట్ ఆఫ్ అనేది నిర్ణయిస్తారు. ఎగ్జాంపుల్, ఓసీలకి ఒకలా ఉంటుంది కట్ ఆఫ్, ఎస్టీలకి ఒకలా ఉంటుంది, ఎస్సీలకు ఒకలా ఉంటుంది, బీసీల్లో ఏబీసీడీ వర్గాల వారికి ఒక్కొక్కలా ఉంటుంది కట్ ఆఫ్ అన్నది. ఎందుకనంటే ఆయా వర్గాల వారు వారి యొక్క జనాభా ప్రాతిపదికన, వారి పాపులేషన్ బట్టి, వాళ్ళు ఎగ్జామ్కి ఎంతమంది అప్లై చేశారనే దాన్ని బట్టి, వాళ్ళు ఎంతమంది చదువుకున్న వారు ఉన్నారు, ఎంతమంది నాలెడ్జబుల్ ఉన్నవారు ఉన్నారనే దాన్ని బట్టి, వాళ్ళ కేటగిరీలో ఉన్న కాంపిటీషన్ ఆధారంగానే అక్కడ కట్ ఆఫ్ అనేది నిర్ణయించబడుతుంది తప్పితే వాళ్ళకి ఏదో తక్కువ మార్కులకు వచ్చేస్తున్నానో, ఓసీకి ఎక్కువ కట్ ఆఫ్ ఉంటుందో అనేది ఇక్కడ మ్యాటర్ కాదనమాట.
ఎగ్జాంపుల్, ఓసీల్లో బాగా ఎక్కువగా చదువుకున్న వాళ్ళు, ఫెసిలిటీస్ ఎక్కువగా ఉండడం వల్ల, బాగా రాణించేవారు ఎక్కువగా ఉండడం వల్ల వారిలో కాంపిటీషన్ అనేది సాధారణంగా ఎక్కువగానే ఉంటుంది. ఎస్సీ ఎస్టీల్లో ఈ మధ్యనే అందరూ బాగా చదువుకోవటం, ఎక్కువగా మార్కులు తెచ్చుకోవటం, ఇలా చేయటం వల్ల ఈ మధ్య కాలంలో కూడా ఎస్సీ ఎస్టీల్లో కూడా కాంపిటీషన్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోతుంది. దానివల్ల కట్ ఆఫ్ అనేది కూడా బాగా పెరిగిపోతుంది అనమాట.